అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈరోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి మరియు మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. మీరు మాత్రము ఈరోజు మీ అభిరుచికి తగ్గ వార్తలను కూడా వింటారు. మిమ్మల్ని ప్రేమించేవారు ఈరోజు మీ పట్ల చాలా శ్రద్ధతో ప్రేమతో ఉంటారు. వారితో మీరు మంచిగా ప్రేమగా మాట్లాడండి, పరుషంగా మాట్లాడకండి. అలా చేయటం వల్ల వారి మనసు నొప్పి బాధపడుతుంది. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మీరు తెలియచేయండి. మొహమాటం సిగ్గుపడకుండా ఉండండి. ప్రేమంటే ఏంటో ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీకు మంచి ప్రశంసలు కూడా అందుతాయి మీ ఉద్యోగ జీవితంలో. కుటుంబ సభ్యుల మధ్య కూడా డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకదాని తర్వాత మరొకటి మంచి సమాచారాన్ని పొందుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా శారీరక బలహీనత మరియు లోపాన్ని తొలగించడానికి డాక్టర్ సలహా ప్రకారం మీరు ఈరోజు క్యాటరింగ్ మార్చవలసి ఉంటుంది. రాత్రి ప్రయాణం చేయబడుతుంది. ప్రతికూల సమయం ప్రకారము మీ దినచర్యను మార్చడం అవసరం అవుతుంది. వ్యాపారంలో చాలా అవగాహన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య కాలానుగుణ వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. పనిని సరిగ్గా చేయడానికి ఒక మార్గం అనేది ఉంటుంది. వినోదం కంటే ఎక్కువ పనిపై ఎక్కువ పని దృష్టి పెట్టాలి. ఇక భావోద్వేగపరంగా ఆర్థికంగా బలంగా ఉండండి. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. ఆరోగ్యకరమైనటువంటి శరీరంలోనే ఆరోగ్యకరమైనటువంటి మనసు ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడైతే పెద్దవారు ఉంటారో అక్కడే ఉండటానికి ఇష్టపడతారు. మీ స్వభావము చాలా సాధారణంగా ఉంటుంది మరియు మీరు చాలా మంచి మన్ననలు పొందబోతున్నారు. మీరు ఇతరులకు సహాయం చేసే గుణం వల్ల మీరు చాలా మెప్పును పొందుతారు. మిమ్మల్ని ఈ రోజు చాలా గౌరవించే విధంగా అందరూ మాట్లాడతారు. ఈ రోజు మీరు కోరుకున్నటువంటి వ్యక్తి ప్రేమను అనుభవించే అవకాశం కూడా ఉంది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం కారణంగా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమను జయించే ప్రయత్నం చేయండి. వేరే వారి మాటల మీద మీరు ఎక్కువగా శ్రద్ధ చూపకూడదు. ప్రజలు పరిస్థితి ప్రకారంగా మారుతారు. ఆలోచనలు పెద్ద మార్పులు ఉండవచ్చు. ప్రత్యేక పని జరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఏదైనా ప్రతికూల పరిస్థితుల సమస్యలను పరిష్కరిస్తారు. ఈ రోజు మీరు ఈ రోజు సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఇతరుల నుండి సలహాలు తీసుకోవడానికి బదులుగా మీ స్వంత నిర్ణయాలపైనే మీరు ప్రాధాన్యత వహిస్తారు. మీకు మరింత సుఖంగా ఉంటుంది. సభలో అధిక జోక్యం మరియు పరిమితి పాటి పరిమితిని పాటించాలి. జోక్యం ఎక్కువగా తీసుకోకండి. సభ్యులను ఈరోజు మీరు చక్కగా గౌరవిస్తారు. మీరు గౌరవం పొందుతారు కూడా. ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు మరియు వారి భవిష్యత్తులో ఉన్నటువంటి రా రాబోయేటటువంటి ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ఇక లక్కీ సంఖ్య ముప్పై రెండు మరియు లక్కీ కలర్ అయితే లోహ. పరిహారంలో ఈరోజు ఐదు గరుడముఖ కాయలు తీసుకొని వాటిలో ఎర్రటి బట్టలో చుట్టేసి మూట కట్టి ఆ మూటను ఇంటి ఇంటి గుమ్మం ముందు వేలాడతీయటం వలన మీకున్నటువంటి దోషాలు పరిహారం అయిపోతాయి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.